వైసీపీలో కొన్ని కొన్ని తప్పిదాలు, కొన్ని కొన్ని రాంగ్ స్టెప్స్ అవి తెలిసే జరుగుతాయో తెలియకుండా జరుగుతాయో, లేదంటే Jagan గారికి తెలుస్తాయో తెలియకుండా అన్నీ జరిగిపోతుంటే తెలియదు. కానీ తప్పటడుగులు అయితే పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు అదే అంటే పదవులు ఉంటాయి, పదవులు ఇస్తారు అందరికీ, కానీ ఆ పదవులు అలంకారప్రాయంగా మాత్రమే మిగులుతాయి, అంతకు మించి ఏమీ ఉండదు అనేది ఆ పార్టీ నాయకుల నుంచి వినిపిస్తున్నమాట. ఇందులో ప్రధానంగా వైసీపీలో ఎస్సీ ఎస్టీ సెల్స్, అలాగే బీసీ సెల్ ఇవన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించి కమిటీలు కూడా నియమించారు. ఇంకా కొన్ని చోట్ల నియామకాలు కూడా సాగుతున్నాయి. రాష్ట్రాన్ని పార్టీ పరంగా మొత్తం 5 జోన్లుగా విభజించి కొన్ని సెల్స్కి 6 నుంచి 8 జోన్లుగా విభజించి కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీళ్లలో కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు. నిజానికి ఇది పార్టీ పరంగా మంచి నిర్ణయమే. గతంలో పార్టీ కోసం పనిచేసిన వారికి ఇప్పుడు ఛాన్స్ ఇవ్వడం అనేది Jagan వాళ్ళ అభిమానాన్ని కూడా పొందుతున్నారు అలా ఇవ్వడం వల్ల. కాకపోతే ఇక్కడే అసలు కథ, అసలు మిస్టేక్ ఏంటి అంటే కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఈ కమిటీలకు బాధ్యతలు అయితే ఇవ్వట్లేదు. అంతేకాదు ఇక్కడ వారి వారి పార్టీ కార్యాలయాల్లో ప్రత్యేక రూములను ఏర్పాటు చేయాలి అనేది కూడా ఒక ప్రతిపాదన ఉంది. అది అధిష్టానం అంగీకరించలేదట. దీంతో ఈ సెల్స్ ఇప్పుడు ఏం చేస్తున్నాయి అనేది కూడా ప్రశ్న. పైగా పార్టీ తరపున వాయిస్ వినిపించాలి అని అనుకుంటున్నా సరే ఏం మాట్లాడాలనే విషయంపై స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే అవకాశం లేదు అనేది కొంతమంది నాయకులు చెప్తున్నమాట. పార్టీలో ఎప్పుడు ఏం చెప్తారో, ఎప్పుడు ఎలాంటి వ్యూహాలు మారుతాయో చెప్పడం కూడా కష్టం అట, వాళ్ళకే తెలియదట. అందుకే ఏం మాట్లాడాలన్నా ఇబ్బంది అవుతుంది. పదవులు ఇస్తున్నారు కానీ ఇవి మొక్కుబడిగానే ఉంటున్నాయి, ప్రభుత్వ పాలసీల పైన ఏం చెప్పాలన్నా ఇబ్బందిగా ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇది అధినాయకుడి దగ్గర నుంచే రావాలి ఆర్డర్స్ అంటారు. మరి ఇది వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తున్నామని చెప్తున్నారు పక్క జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మాకు స్వేచ్ఛ లేదు అనే మాట కొంతమంది నాయకుల నుంచి వినిపిస్తుందట. మరి ఇది Jagan రాంగ్ స్టెప్పా తప్పిదమా ఒకసారి ఆలోచించుకోవాలి.